Welcome to my channel. ఇప్పుడు నేను మరో అప్డేట్ని మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు మనం ఇప్పుడు మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే ఒకే క్లిక్తో దస్తావేజుల నకలు. ఏంటంటే EC తీసుకోవడానికి చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. దానికి సంబంధించినది అయితే మనకైతే ఒక పేపర్లో ఆర్టికల్ రావడం జరిగింది. దాని గురించి కూడా ఇప్పుడు మీకు నేను పూర్తిగా ఇక్కడ ఉండేటువంటి ప్రతిదీ మీకు పిన్ టు పిన్ నేను చదివి వినిపిస్తాను. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి. అలా లైక్ చేస్తే ఈ వీడియో చాలా మందికి చేరువవుతుంది, చాలా వరకు ఈ మ్యాటర్ అందరికీ అవసరం అవుతుంది కాబట్టి. అలాగే నా వాట్సాప్ ఛానల్ కూడా మీరు లైక్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, దాన్ని ఫాలో చేయండి. ఎప్పటికప్పుడు మీకు ఇలాంటివన్నీ నేను షేర్ చేస్తుంటాను మెసేజ్ రూపంలో. ఇంకా మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎక్కడ ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. మనం ఇంటర్నెట్లో ఈసీలు పొందే అవకాశం. రాష్ట్ర వ్యాప్తంగా మొన్నటి వరకు భూములు, స్థలాలకు సంబంధించిన దస్తావేజులు నకలు ఈసీల కోసం రిజిస్ట్రేషన్ కార్యాలయం, మీ సేవా కార్యాలయం, మీ సేవా కేంద్రాల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఉండేది. గతంలో ఈ సేవలన్నీ రిజిస్ట్రేషన్ శాఖ వెబ్ పోర్టల్లో ద్వారా అందుబాటులో ఉండేవి. ఈ విధానాన్ని వైసీపీ ప్రభుత్వం తొలగించింది. దీంతో వీటి కోసం తప్పనిసరిగా సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయానికి అయితే వెళ్లాల్సిన పరిస్థితి రావడంతో వాటి యజమానులు తీవ్ర వ్యయప్రయాసాలకు గురి కావాల్సి వస్తోంది. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం దీన్ని గుర్తించింది. ఇక వీటి సేవలను మరింత సులభతరం చేసేందుకు వీలుగా ఈ నకలు పొందడానికి కొత్త సాఫ్ట్వేర్ను అయితే రూపొందిస్తున్నారు ఫ్రెండ్స్. దీని ద్వారా మన ఇంటి వద్ద నుంచే తీసుకోవచ్చు అనేసి చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి పొందడానికి నిర్దేశించిన ఫీజును అంతర్జాలంలో అంటే యూపీఐ ద్వారా కానీ నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ అమౌంట్ చెల్లించి ఒక క్లిక్తో మనకు కావాల్సిన నకలను, EC పత్రాలను పొందడానికి అవకాశం ఏర్పాటుతో వాటి యజమానుల ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ వెబ్సైట్ పోర్టల్ ద్వారా ప్రస్తుతానికి 5 రకాల సేవలు పొందడానికి అవకాశం ఉంది. దీనికోసం www అంటే నేను ఈ వెబ్సైట్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కొంచెం చెప్పలేకపోతున్నాను కాబట్టి ఈ గవర్నమెంట్ వెబ్సైట్ పోర్టల్లో కుడివైపున ఉన్నటువంటి EC CC search options పై క్లిక్ చేస్తే సంబంధిత సేవలు ఉన్న పేజీలో EC సమాచారం కనబడుతుంది. ఇందులో EC signed, CC signed ఆప్షన్లు ఉంటాయి. సబ్ రిజిస్ట్రేషన్ సంతకంతో మనకు EC కావాలంటే మొదటి ఆప్షను ఎంచుకోవాలి. అందులోనే పేరు, చిరునామా, దస్తావేజు నంబరు, రిజిస్ట్రేషన్ జరిగిన సంవత్సరం నమోదు చేస్తే ఎలాంటి రుసుము లేకుండా సమాచారం వస్తుంది. అదే రిజిస్టర్ సంతకం లేకుండా కావాలంటే 2-3 ఆప్షన్లు క్లిక్ చేస్తే యూజర్ లాగిన్ ఆప్షన్ కనపడుతుంది. అందులో మన మెయిల్ ఐడి, చరవాణి ఆధార్ నంబర్ అంటే మన ఫోన్ నెంబరు, ఆధార్ నెంబర్ నమోదు చేయాల్సి ఉంటుంది. అంటే మనం ఆ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట ఫస్ట్ లాగిన్ కోసం అనిపిస్తాయి. మళ్ళీ చేయాలి. దానిపై మళ్ళీ క్లిక్ చేస్తే దస్తావేజు నంబరు, రిజిస్ట్రేషన్ సంవత్సరం, రిజిస్ట్రేషన్ కార్యాలయం చిరునామా వివరాలు నమోదు చేసి ఆమోదించి ఆన్లైన్లో రుసుము చెల్లిస్తే యూజర్ లాగిన్లో దస్తావేజులు ఫైల్ కనిపిస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. ప్రస్తుతం ఆన్లైన్లో దస్తావేజు నకలు 2015, అదే ఈసీలు అయితే 1983 నుంచి అందుబాటులో ఉన్నాయి. దస్తావేజులు ప్రస్తుతం ప్రతులకు 320 రూపాయల 30 పైసా, 320 రూపాయలు అంటే 30 సంవత్సరాలు పైబడిన ఈసీ కోసం 600, అంతకన్నా తక్కువైతే 300 ఫీజు రూపంలో చెల్లించాల్సి ఉంటుందన్నమాట. అంటే ఈ ఈసీ వెబ్సైట్లో మనం ఫోన్పే ద్వారా అయినా సరే, అంటే యూపీఐ ఐడి అయినా సరే, నెట్ బ్యాంకింగ్ ద్వారా అయినా సరే మనం దీంట్లో నుంచి ఈసీని తీసుకోవచ్చు అనమాట. అంటే ఈ వెబ్సైట్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్ లింక్లో మీరు ఓపెన్ చేసుకొనేసి ఎలా రిజిస్ట్రేషన్ చేసుకొని దాంట్లో మనకు సంబంధించినటువంటి మన ఈసీకి సంబంధించినటువంటి ఖాతా నెంబరు అవి కానీ ఇస్తే ఈసీ అనేది మనకు చూపిస్తుంది. మనకి సబ్ రిజిస్ట్రేషన్ సంతకం కావాలంటే మనం డబ్బులు పే చేయాల్సి ఉంటుంది అనమాట. అప్పుడు నెట్ బ్యాంకింగ్ ద్వారా అయినా సరే, యూపీఐ ఐడి ద్వారా తీసుకోవచ్చు అనమాట. అది మనకి ఇక్కడ దీంట్లో అయితే మనకు చెప్పారు. దాన్ని మీకు క్లుప్తంగా ఎలా ఉన్నదో అలా నేను చదివి తినిపించాను ఫ్రెండ్స్. దాని గురించి అయితే ఇంకా వివరాలు నాకు కూడా పూర్తిగా తెలియదు, తెలుసుకొని మీకు మళ్ళీ ఇంకొక వీడియో చేయగలిగితే చెప్తాను ఫ్రెండ్స్. మీరు చెప్పగలిగితే, మీరు నా ఈ వీడియోని ఆదరిస్తే. ఓకే ఫ్రెండ్స్, చిన్న చిన్న పొరపాట్లు తడబాట్లు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.